సో ఈ విధంగా చూసుకుంటే ఎల్ఎన్టీ మేనేజ్మెంట్ డైరెక్టర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం కూడా తను ససేమిరా అంటే ఒప్పుకోవడం లేదు ఈ ఒప్పందానికి. అయితే రెండో దశ పనులంతా కూడా ప్రభుత్వమే కంప్లీట్ చేస్తాము, బట్ కానీ మొదటి దశ మీ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి ఈ రెండో దశ కూడా జరగాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క సహకారం కావాలి. ఇద్దరి ఒప్పందం ప్రకారమే రెండో దశను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక దాని డెవలప్మెంట్ కోసం కూడా మీరెంత భాగస్వామ్యమో ప్రభుత్వం కూడా అంతే భాగస్వామ్యం భరిస్తుంది అన్న రీతిలో కూడా చర్చించినట్టు తెలుస్తుంది సీఎం రేవంత్ రెడ్డి. ఈ చర్చలో అయితే ఎల్ఎన్టీ మేనేజ్మెంట్ డైరెక్టర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం ససేమిరా అంటే ఒప్పుకోలేదు. మాకు ఆల్రెడీ ఇందులో 90% వాటా ఉంది, అయినప్పటికీ కూడా మాకు ఇక్కడ నుంచి మెట్రో నుంచి ఎటువంటి లాభాలు లేక నష్టాల పాలవుతున్నాం, దీన్ని ఎలా మేము తిరిగి సంపాదించుకోవాలన్న రీతిలో మేము సతమతం అవుతున్నాం. ఇటువంటి గడ్డుకాల పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా రెండో దశ పనులను అయితే చేపట్టబోము అని కళాఖండిగా చెప్పేశారు. అయితే ఇక ఏం జరగబోతుంది అంటే ఇక తేల్చి చెప్పేశారు, మొదటి దశ పనులను కూడా మీకే అప్పగించేస్తాము, కొనుక్కోండి, మా యొక్క పర్సెంటేజ్ అంటే 90% మాది వాటా ఉంది కదా, మా వాటాని మీరు కొనుక్కొని మొత్తం ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లోనే మీరు నిర్మించుకోండి, రెండో దశన నిర్మించుకోండి, మూడో దశన నిర్మించుకోండి, అది మీ ఇష్టం అన్న రీతిలో ఎల్ఎన్టీ టీం అయితే తప్పుకున్నట్టు తెలుస్తోంది.